To John Sir Kakinada YouTube channel. నా వెనకాల కనిపిస్తుంది ఒక రోప్ వే ఐరన్ బ్రిడ్జ్ అనమాట. సో ఇది 1995లో కన్స్ట్రక్ట్ చేశారు. సో చాలా గొప్పగా ఉంటుంది, ఎందుకంటే లోకల్ పీపుల్ అందరూ కూడా అవతలకి వెళ్ళటానికి ఈ బ్రిడ్జ్ని ఉపయోగిస్తారు. సో ఆ బ్రిడ్జ్ ఏ విధంగా ఉంటుంది, దాని మీద ప్రయాణం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఒకసారి మన చుట్టూ అంతా చాలా పచ్చటి పొలాలు ఉంటాయన్నమాట. ఆ పొలాలు దాటుకుని అవతలకి వెళ్తాము. ఆ విజువల్స్ మీకు ఇప్పుడు క్లియర్ కనిపిస్తాయి. ఒకసారి ఇప్పుడు మనం ముందుకు వెళ్తున్నాం. ఇప్పుడు కాకినాడకి ఆ తాళ్ళరేవుకి మధ్యలో ఉంటుంది కోరంగి. సో ఆ కోరంగి అనే ప్లేస్ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వస్తే ఈ విధంగా ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది అనమాట. ఇది పూర్తిగా ఐరన్ పైప్స్ తోటి, ఐరన్ రోప్స్ తోటి కన్స్ట్రక్ట్ చేసినటువంటి బ్రిడ్జ్ అనమాట ఇది. సో యువతల కోరింగ్ అని పిలుస్తారు. ఆ మనుషులు వస్తున్నారు చూసారు కదా, అది దాటుకుని వెళ్తే దాన్ని పాత కోరింగ అని పిలుస్తారు అనమాట. సో మనకి ఇప్పటికి కూడా దీన్ని చాలామంది అటువైపుకి వెళ్ళే ప్రజలు దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మనకు ఒకసారి మనకి క్లియర్గా కనిపిస్తుంది జనాలు వెళ్ళడం రావడము. ఇటువంటి బ్రిడ్జిని చాలా రేర్గా చూస్తాం మన లోకల్ ఏరియాస్లో. సో మనకి క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది బ్రిడ్జి. చాలామంది బైక్స్ మీద వెళ్తున్నారు, కార్స్ అయితే వెళ్ళవు కాబట్టి కార్స్ అయితే డ్రాప్ చేసి అవతలకి వెళ్ళినటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. ఆ పక్క అంతా పాత కోరింగ అని పిలుస్తారు అనమాట. ఒకసారి మీకు క్లియర్గా ఆ పైన ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు చూపిస్తాను. మీకు క్లియర్గా కనిపిస్తుంది. మీకు రోప్ తోటి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు రోప్ తోటి కన్స్ట్రక్ట్ చేసి ఆ రోప్ మధ్యన ఐరన్ తోటి కన్స్ట్రక్ట్ చేసిన బ్రిడ్జ్ అనమాట ఇది. మనకి క్లియర్ కనిపిస్తుంది. మనం చూసినట్లయితే ఆ అవతలకి ఏ విధంగా వెళ్తారు, సో బ్రిడ్జ్ మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఒక మీకు ఈ వీడియో చూపిస్తాను. ఇది మంచి బ్యూటిఫుల్ వ్యూ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ తీసుకోవడానికి అలాగే ఆ వీడియోస్ తీసుకోవడానికి ఎంజాయ్ చేస్తుంటారు. ఇక్కడికి మొత్తం ఆ వ్యూ అంతా ఏ విధంగా ఉందో మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఆ వే అనమాట. జస్ట్ ఇక్కడ 1995లో ఈ దీన్ని ఈ ఐరన్ తో నుండి బ్రిడ్జిని కన్స్ట్రక్ట్ చేశారు. మనం ఇలా నడుచుకుంటూ వెళ్తుంటాము. నడుచుకుని వెళ్తుంటే మొత్తం ఎదురు కూడా ఆ స్లోప్ నడుచుకుంటూ వెళ్తున్నట్టు విజువల్స్ అయితే మనకు కనిపిస్తాయి అనమాట. కాస్త ముందుకు వెళ్తే మనకి క్లియర్గా అక్కడంతా ఐరన్ పైప్తో కన్స్ట్రక్ట్ చేసి ఉంటుంది. మనకి క్లియర్గా కనిపించే నుంచి మొత్తం బళ్ళు కూడా వెళ్ళిపోతుంటాయి. మనకి బళ్ళు వెళ్తుంటే విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తుంటాయి. ఇక్కడ అదిగో మన ముందే ఆ బళ్ళు మీద వెళ్తుంటే జనాలు కనిపిస్తున్నారు, వస్తున్నటువంటి జనాలు కూడా కనిపిస్తున్నారు అనమాట. కానీ ఈ ఈ ఈ కాలువ దాటేటప్పుడు అంతా కూడా ఐరన్ బ్రిడ్జ్ తోటి చేసినటువంటి బ్రిడ్జ్ ఉంటుంది. అది ఇదిగో మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది మొత్తం వ్యూ అన్నమాట. మనం నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలా హైట్ అని పిల్లర్స్ వేసి ఆ పిల్లర్ మీద నుంచి మనకి కనిపిస్తుంది right side left side rope కనిపిస్తుంది, చూసారు కదా. సో అది మనకి వ్యూ అన్నమాట. దాన్ని బేస్ చేసుకుని అవతల కూడా పైప్స్ ఐలర్ పిల్లర్స్ వేసి దానికి దీనికి రోప్ ఐరన్ రోప్ కట్టి ఇదిగో మధ్యలో ఉంటుందన్నమాట. సో మధ్యలో ఉంటుంది. ఇదిగో చాలా వ్యూ అయితే చాలా బ్యూటిఫుల్గా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. సో మన ఏరియాలో ఇది ఫస్ట్ టైం అనమాట ఈ విధంగా వీడియో చూపించడం అనేది. సో మనకి ఇక్కడ నుంచి ఒకసారి లెఫ్ట్ సైడ్కి వ్యూ ఏ విధంగా ఉందనేది మీకు నేను చూపిస్తాను. చాలామంది వెహికల్స్ అయితే చాలా ఇటే వెళ్తున్నాయి. నాకు క్లియర్ కనిపిస్తుంది. ఒకవైపు సముద్రం నుంచి వచ్చే నీరు ఇలాగా వెనక్కి వెళ్తున్నట్టు విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో మొత్తం అంతా కూడా చాలా గ్రీనరీగా ఉంది. దీని మీద చాలా ఎత్తున్నటువంటి దాని మీద ఇది కన్స్ట్రక్ట్ చేశారన్నమాట బిల్డింగ్. ఇది మీకు కనిపిస్తుంది క్లియర్గా ఒకసారి చూసినట్లయితే మొత్తం కూడా. సో రైట్ సైడ్ కూడా మనం చూసినట్లయితే ఇదిగో చాలా హైట్ అయితే మనకు కనిపిస్తుంది. ఇది బేస్ చేసుకుని ఈ ఐరన్ బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ చేశారు. మనకు కనిపిస్తున్నాయి ఈ రోప్స్ ఎంత గట్టిగా ఉన్నాయో, ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి, చూసారు కదా ఇవంతా కూడా. సో మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా పూర్తిగా ఐరన్ అనమాట. ఇది మనకి క్లియర్గా కింద కనిపిస్తుంది, వుడ్ కాదు, నెక్స్ట్ అలాగే సిమెంట్ కూడా కాదు, ఓన్లీ ఐరన్తో మాత్రమే షీట్ని ఇక్కడ అరేంజ్ చేశారు. సో దానికి రెండు వైపులా కూడా పెద్ద పెద్ద రోప్స్ తోటి కన్స్ట్రక్ట్ చేసినటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా మనకి కనిపిస్తున్నాయి. మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా ఒకే రోప్ని దాని మీద బేస్ చేసుకుని బిల్డ్ చేసినటువంటి బిల్డింగ్ అయితే కనిపిస్తుంది మనకి. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. సో మనకి అవతలకు వెళ్తే పాత కోరింగ అనే ఒక గ్రామం ఉంటుందన్నమాట. సో ఆ గ్రామానికి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రిడ్జిని దాటాలి. మనకి కనిపిస్తుంది చూసారు కదా, ఒక పెద్ద అయిన సైకిల్ మీద వస్తున్నట్టు విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. మొత్తం ఈ ప్రజలందరూ కూడా ఈ బ్రిడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకి ముందుకు వెళ్తున్నట్టు విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. మనం ఇది ఒక విలేజ్ అని దీన్ని పాత కోరింగ అని పిలుస్తారు. మీకు అక్కడ కూడా అది ఏ విధంగా ఉంటుందని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేయడం జరుగుతుంది. సో మనకి క్లియర్ ఇవి రోప్, ఇవి పిల్లర్స్ అనమాట. ఈ పిల్లర్స్ని బేస్ చేసుకుని మనకి రెండు వైపులా కూడా మనకి కనిపిస్తున్నాయి రోప్స్ కనిపిస్తున్నాయి చూసారు కదా. సో రెండు వైపులా కూడా అటు ఇటు ఐరన్ రోప్స్ని వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి ఈ విధంగా వేసిన విజువల్స్ అయితే మనకి క్లియర్ కనిపిస్తున్నాయి. వచ్చే వాళ్ళు వెళ్తున్నారు. ఈ పాత koringa village వెళ్ళే వాళ్ళంతా కూడా మనకి క్లియర్గా మొత్తం కనిపిస్తుంది అనమాట ఇవంతా కూడా.
మొత్తం ఈ పక్క అంతా కూడా పచ్చటి పొలాల మధ్యన ఒక ఊరు ఉంటుంది, స్కూల్ కూడా ఉంటుంది అనమాట. అది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా పచ్చటి పొలాలు. సో మనం మళ్ళీ ఒకసారి విజువల్స్ ఏ విధంగా ఉంటుందని ఇక్కడ నుంచి మీకు చూపించడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి నేను పైనుంచి కిందకి వెనక్కి ముందుకు వెళ్తాను ఇప్పుడు. సో నా వెనకాల కొన్ని వెహికల్స్ ఫాలో అవుతున్నాయి, దీన్ని మీకు కనిపిస్తుంది క్లియర్గా చూడొచ్చు కదా మీకు క్లియర్గా ఎలా ఉందనేది. మొత్తం వ్యూ అయితే మొత్తం చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఎప్పుడైనా సరే మీరు అమలాపురం కానీ లేకపోతే ఇటు కాకినాడ వచ్చినప్పుడు మధ్యలో జస్ట్ ఆ police station, Korangi police station నుంచి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇది ఉంటుందన్నమాట. ఆ వ్యూ అయితే మాత్రం చాలా బాగుందని చెప్పొచ్చు క్లియర్గా. మనం ప్రజెంట్ ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీద ఉన్నాం అనమాట. సో ఇటువంటి బ్రిడ్జ్ ఫస్ట్ టైం మన ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎస్పెషల్లీ మన రీజియన్లో ఉండడం నేను చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. అందుకనే మీకు వీడియో ద్వారా ఈ యొక్క బ్యూటీని లేకపోతే న్యాచురల్ బ్యూటీని మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడు మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. నేను ప్రజెంట్ ఇప్పుడు సెంటర్ పాయింట్ అనమాట. అంటే రైట్ సైడ్కి చూస్తే ఇది సెంటర్ పాయింట్ అవుతుంది, అలాగే లెఫ్ట్ సైడ్కి ఇది సెంటర్ పాయింట్ అనమాట. సో రెండాటికి కూడా బేస్ ఏంటంటే ఇదిగో ఈ పిల్లర్స్, ఈ పిల్లర్స్ నుంచి మనకి జూమ్ చేసి మీకు చూపిస్తుంది చూసారు కదా, ఇదిగో ఈ పిల్లర్స్, ఐరన్ పిల్లర్స్ నుంచి ఈ చివరి నుంచి అలాగే మనకి మీకు కనిపిస్తుంది ఈ చివరి వరకు కూడా కనిపిస్తుంది చూసారు కదా. ఈ రెండాటిని కనెక్ట్ చేస్తూ ఒక పెద్ద పైప్ అయితే ఆ రోప్, ఐరన్ రోప్ అనేది కట్టడం జరిగింది. దాని మీద ఈ బ్రిడ్జ్ అనేది వేయడం జరిగింది అనమాట. మనం చూడడం కనిపిస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు రావడం జరుగుతుంది. సో ఈ గ్రామ ప్రజలకు ఇది చాలా మెయిన్ ఒక బ్రిడ్జ్ అనమాట, మెయిన్ వే అనమాట. ఇదే దీని నుంచి మాత్రమే వెళ్ళడం అనేది రావడం అనేది ప్రతి ఒక్కరు జరుగుతుంది. ఈవెన్ ఫ్లిప్కార్ట్ వాళ్ళు కానీ డెలివరీ బాయ్స్ కానీ అందరూ కూడా ఈ వేతోటే ఇక్కడ వెళ్ళడం అనేది ఒక రకమైన వ్యూ అందాన్ని ఇక్కడ మనం చూడొచ్చు అన్నమాట. సో ఫస్ట్ టైం ఇటువంటి బ్రిడ్జ్ ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. సో వెంటనే నేను వీడియో రూపంలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వీడియోస్ కోసం అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఒకసారి మనకి మొత్తం వ్యూ అంతా 360 యాంగిల్స్లో ఎలా ఉంటుందని మీకు నేను ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మొత్తం 360 యాంగిల్స్లో మొత్తం వ్యూ అనేది ఇక్కడ నేను చూపించడం జరుగుతుంది అనమాట.